భక్తుల సంఘ సంస్థ సేవా కార్యక్రమాల భాగంగా ఈ సంవత్సరం నుంచి సత్కళా వాహిని యువవాహిని అధ్యక్షురాలు శ్రీమతి కాకి నాగమణి గారు ఒక చక్కటి ప్రాజెక్ట్ని ఇందులో అందిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే జీవన సంధ్య అనే ఒక వృద్ధుల ఆశ్రమానికి సత్కళ తరఫున శ్రీ ఆ, వారి యొక్క తల్లిదండ్రులు నాగమణి గారి తల్లిదండ్రులు కాకి వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి చిట్టి రత్నం గారి యొక్క దంపతుల యొక్క ఆ, మరి ఆమ్, ఆ, వారి వారి యొక్క ఆశీస్సులతోటి వారికి యొక్క క్రెడిట్ అందేట్లాగా, ఈ యొక్క సేవ అందేట్లాగా తల్లిదండ్రుల పేరున ఈ యొక్క బృహత్మైన కార్యక్రమాన్ని ఒక రౌండ్ టేబుల్ ఆ, వృద్ధులు చదువుకునేటందుకు, అలాగే వారు సేద తీసుకునేందుకు రెండు మడత కుర్చీల్ని, ఇతర మా పలుపుల్ని, అటువంటి కొన్ని సామగ్రిని జీవన సంధ్యకి సమకూరుస్తున్నారని ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని ఆ తీసుకున్న జీవన సంధ్య ఆ, నిర్వాహకులు నల్లమిల్లి మణిబాబు గారికి ఆ, అందజేయడం. నమస్కారం.